శక్తి లేని బలహీనుల దేవతలు ఈ రాజసభలో ఉన్నటువంటి అత్యంత శక్తివంతులైన వీరుల్ని గెలవలేరు.
మన దగ్గర అతి బలవంతులైన యోధానుయోధులున్నారు. హస్తికా ఒకే ఒక్క క్షణంలో తన అపారమైన బల పరాక్రమాలతో శత్రు సైన్యాలను చీల్చి చెండాడే మహాశక్తివంతుడు. వీరాధి వీరుడు పేరే హస్తి. వేయి ఏనుగుల బలం కలిగిన వాడి హస్తికుడు.
అంధకాసురుడు పరమధూర్తుడు. మంచి చెడులను పట్టించుకోకుండా యథేచ్ఛగా దాడులు చేసి మనల్ని ఓడించాలనే ప్రయత్నం చేస్తాడు. మన దగ్గర కూడా దేవేంద్రుల వారి వజ్రాయుధం ఉంది. అది దేన్నైనా ఛేదించగలదు.
వ్యాఘ్రాత! మన దగ్గర వ్యాఘ్రాతుడి అస్త్ర శస్త్రాలు కూడా ఉన్నాయి. వ్యాఘ్రాతుడు లెక్కలేనన్ని ఆయుధాలను ఒకదాని వెంట ఒకటిగా ప్రయోగించగల వీరుడు.
మంచితనాన్ని చేతగానితనంగా భావించి తప్పు చేయడం మంచిది కాదు. అత్యంత సున్నితంగా కనిపించే నీటిని కూడా సముద్రదేవుడు ప్రచండమైన జలప్రలయాలని సృష్టించగల శక్తివంతుడు. వాయువనేది ఊపిరిగా మారి ప్రాణాల్ని నిలబెడుతుంది. కానీ సమయం వచ్చినప్పుడు ఆ వాయుదేవుడే ప్రచండ మారుతంగా మారి ఎంతటి పర్వతాలనైనా కూల్చివేయగలడు.
ప్రచండ! వాయువేగ మనోవేగాలతో ప్రయాణిస్తాయి తన బాణాలు. ఎంత బలమైన శత్రువునైనా క్షణంలో అంతం చేయగలవు. ఆ మహావీరుడే ప్రచండుడు.
అదేవిధంగా అగ్నిదేవుడి అగ్నిశక్తి ఎంతటి వారినైనా క్షణంలో భస్మం చేయగలదు.
ఏమైంది గురుదేవా? ఎందుకు అలా చూస్తూ ఉండిపోయారు? నేను తమరికి సాదరంగా ప్రణామాలు చేశానంతే గురుదేవా.
చూస్తుంటే నువ్వు అసలు విషయం మరిచినట్లున్నావు ప్రచండ. నేను మృత సంజీవని విద్యను పొందిన వాడిని. నువ్వు నాకు చేసిన ప్రణామాల సాక్షిగా ఒక విషయాన్ని తెలుసుకోవాలి. నువ్వు మరణించిన తరువాత నిన్ను మాత్రం బతికించే ప్రసక్తే లేదు.
<laughs> ఏం గురుదేవా, ఎలా ఉన్నారు మా వశిష్ఠ వీరులు? ఏంటి ఇప్పుడు కూడా ఆ గజముఖ బాలకుడు వీరాది వీరుడైన ఈ అంధకాసురుడిపై తన ప్రభావం చూపించగలడంటారా?
అసురేంద్ర, ఒకానొక మహామహుడైన అసురుడి గురించి మరచిపోయినట్లున్నారు ప్రభు.
<laughs> రా అదృశ్యాసురా, రా! ఈ అంధకాసురుడు పిలుస్తున్నాడు నిన్ను, రా!
ఎక్కడున్నాడు అదృశ్యాసురుడు?
<laughs>
ఎవరో ఎవరైనా సరే ముందుకు రండి.
ఎవరని అడక్కండి గురుదేవా, తను ఎక్కడున్నాడని అడగండి గురుదేవా.
ఎవరికంటా పడకుండా సర్వనాశనం చేయగలడు. శత్రువుల పక్కనే ఉండి కండకండాలుగా చేయగల మహాసురుడే అదృశ్యాసురుడు.
<laughs>
ఇంకా మన సూర్యదేవుడు తన కిరణ బాణాలతో ఎంతటి వారి చూపులనైనా బైర్లు కమ్మించగలడు.
వానలు కురిపిస్తే పంటలు పండుతాయి, కాని వర్షాది దేవుడైన వరుణదేవుడు శత్రువులపై హిమపాతం కురిపించి వారి ప్రాణాలు హరించగలరు.
వీరులారా, అదృశ్యాసురుడిపై దాడి చెయ్యండి.
ఎక్కడికి అదృశ్యమైపోయారు వీళ్ళు?
అదృశ్యాసురుడు కాడు, ఇతడు అద్భుతాసురుడు.
ఈ అదృశ్యాసురుణ్ణి ఈ ప్రచండుడే సర్వనాశనం చేస్తాడు. అదృశ్యమైపోయాడు.
<laughs> చాలు ప్రచండ, ఇక ఆపు.
ఎవరి విచిత్రాసురుడు?
<laughs> రా. ఈ నాలుగు గోళాలలో ఉన్న అసురులకు ప్రతిరూపమీ అసురుడు. ఎంతవరకు ఈ నాలుగు గోళాలు సురక్షితంగా ఉంటాయో ఈ అదృశ్యాసురులు మళ్ళీ మళ్ళీ బ్రతికొస్తూనే ఉంటారు. <laughs> అనుకున్న వెంటనే అదృశ్యమైపోతారు ఈ అదృశ్యులు. ఎలాంటి ఆయుధాలు వీరికి హాని కలిగించలేవు ఆచార్య. <laughs>
అంధకాసురుడి వీరులు గాని వారి అస్త్రాలు గాని మనల్ని ఓడించేంత బలమైనవి కావు. మన దగ్గరున్నవి బ్రహ్మదేవుడి సంకల్ప శక్తి దేనినైనా సృష్టించగల మహత్తరమైనది. సృష్టించడం తెలిసిన వారికి దాన్ని నశింపజేయడం కూడా తెలిసి ఉంటుంది. ఇంకా సకల సృష్టిని కాపాడే శ్రీ మహావిష్ణువు వారి విష్ణు చక్రం నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు. వీరాధి వీరుడైన మహాదేవుడి అపారమైన శక్తియుక్తులు అండగా ఉంటాయి. ఇంకా బలాతి బలమైన వాడు తారకాసురుణ్ణే వధించిన యువకేసరి మా సోదరుడు కార్తికేయుణ్ణి మించిన వారెవరున్నారు? ఈ యుద్ధంలో దేవతల సైన్యానికి సారథ్యం వహించడం మాత్రమే కాదు, మనందరి యుద్ధ వ్యూహాలను వారే రచించగలరు.
ఇక నేను యుద్ధ వ్యూహాలను రూపొందించడానికి అనుమతి ప్రసాదించండి. బ్రహ్మదేవ, వీరందరికీ వ్యూహరచన చేయడంలో దయచేసి నాకు మార్గదర్శనం చేయండి.
అలాగే పుత్రా.
ఈ యుద్ధంలో మన లక్ష్యం ఆ అంధకాసురుణ్ణి బంధించి మాతా లక్ష్మీదేవికి విముక్తి కల్పించడం. ఎందుకంటే స్త్రీ విముక్తితో ఈ యుద్ధం కూడా అంతం కాక తప్పదు. రేపు గణేశుడు అంధకాసురుణ్ణి సవాలు చేస్తాడు.
కానీ సేనాపతి కార్తికేయ, శ్రీ గణేశుడే ఎందుకు? ఆ అంధకాసురుని సవాలు చేయడానికి నేను కూడా వెళ్ళొచ్చు కదా.
ఈరోజు అంధకాసురుడు సభలో చేసిన సాహసం చూశాడు గనక ఆ దుష్టుడు అంధకాసురుడు గణపతిని గాయపరచాలనే ఆగ్రహంతో ఉంటాడు. మన గణపతి తనకి సవాలు విసిరితే అప్పుడు తను అగ్గి మీద గుగ్గిళంలా మారతాడు. మనకి కావాల్సింది కూడా అదే. అంధకాసురుడు గణేశుడు వెంటపడాలి. అగ్నిదేవ, వాయుదేవ, వరుణదేవ, మీరంతా ఆ అసురులందరినీ ఒక పక్కకు తీసుకుని వెళ్ళండి. అప్పుడు వారు అంధకాసురుడికి దూరంగా ఉంటారు. అంధకాసురుడు అసుర సైన్యానికి దూరం కాగానే నేను ఇంకా ఇంద్రదేవుడు అతన్ని బందీగా పట్టుకుంటాం. ఇదే మన యొక్క యుద్ధ తంత్రం. మనకి మిగిలిన ఏకైక మార్గం యుద్ధమే గనుక రేపటి ఉషోదయంతో ఆరంభమవుతుంది ఈ మహా సంగ్రామం.
ఆయుధాలు, అస్త్రాలు, శక్తులు, యుక్తులు, ఎత్తులు, జిత్తులు వేటితో అయినా సరే రేపు మనం విజయం సాధించాల్సిందే. ఓడిపోక తప్పదా దేవతలు?
దేవతలు ఓడిపోవాల్సిందే.
దేవతలందరూ సర్వనాశనం కావాల్సిందే.
దేవతలను మట్టి కరిపించాల్సిందే.
అసుర మహారాజు అంధకాసురుడికి
హర హర మహాదేవ!
హర హర మహాదేవ!
హర హర మహాదేవ!
హర హర మహాదేవ!
అసుర మహారాజు అంధకాసురుడికి జై! అసుర మహారాజు అంధకాసురుడికి జై!
ఉమా, రేపు ఉదయం దేవాసుర సంగ్రామం ఆరంభం కాబోతుంది. కనుక నేను నిన్ను చూసినట్టయితే, నీ మధుర స్వరం విన్నట్టయితే నా హృదయానికి ఊరట లభిస్తుంది.
స్వామి, నేను తమరి వెంటే ఉన్నాను.
రేపు మాకు విషమ పరీక్ష. సృష్టి, బ్రహ్మాండం అన్నీ ఫణంగా పెట్టక తప్పదు.
లక్ష్మి,
నాథా, త్వరగా నన్ను తీసుకుని వెళ్ళండి.
నిన్ను విడిపించడానికి వస్తున్నాను.
మాట తీసుకుని మోసంతో లక్ష్మీదేవిని బంధించాడా అంధకాసురుడు. అందుకే తాను తగిన శిక్ష అనుభవించక తప్పదు.
మేమంతా అన్ని విధాలుగానూ ఆలోచించి వ్యూహం రచించుకున్నాము. ఆ అంధకాసురుడి దగ్గర మరే కుట్రలు పన్నే అవకాశాలు లేవిప్పుడు.
దేవతలరా, మీ ఉద్దేశం ప్రకారం రేపు యుద్ధంలో నన్ను ఓడించాలనుకుంటున్నారు. కానీ మీకు నా గురించి తెలియదు. రేపు మీకు ఎదురయ్యే పరిస్థితిని మీరెంత మాత్రం ఊహించలేరు. నేను వేసే ఎత్తుగడ మీ అందర్నీ ఆశ్చర్యచకితులను చేయగలదు. సిద్ధంగా ఉండండి. <laughs> దేవతలరా, మీ ఉద్దేశం ప్రకారం రేపు యుద్ధంలో నన్ను ఓడించాలనుకుంటున్నారు. కానీ మీకు నా గురించి తెలియదు. రేపు మీకు ఎదురయ్యే పరిస్థితిని మీరెంత మాత్రం ఊహించలేరు. నేను వేసే ఎత్తుగడ మీ అందర్నీ ఆశ్చర్యచకితులను చేయగలదు. సిద్ధంగా ఉండండి. <laughs>
మరి కాసేపట్లో దేవాసుర సంగ్రామం ఆరంభం కాబోతుంది. అంతకుముందు నేను మన పథకం గురించి మరొకసారి గుర్తు చేస్తాను గణపతి. ఇవెక్కడి భయంకర ధ్వనులు?
అసుర శక్తులు దాడి చేస్తున్నాయి. వెన్నుపోటుకు సిద్ధమయ్యాడు.
ఏ హెచ్చరికలు లేకుండా యుద్ధమా?
లేకుండా యుద్ధమా?
ఇది యుద్ధనీతి కాదు, నీతి లేని యుద్ధం కాదు.
యుద్ధ నీతి కాదు, నీతి లేని యుద్ధం.
అసుర శక్తులు దాడి చేస్తున్నాయి.
అంధకాసురుడు మోసంతో సమయానికి ముందే వెన్నుపోటుకు సిద్ధమయ్యాడు.
ఏ హెచ్చరికలు లేకుండా యుద్ధమా?
ఇప్పుడేం చెయ్యాలి?
కేవలం శక్తితో మాత్రమే యుద్ధం చేయకూడదు, సరైన యుక్తిని కూడా ప్రయోగించాలి.